చెట్టుకు వచ్చేసరికి 20 కేజీలు ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
20 కేజీలు.
20 కేజీలు 100% ఒక ప్లాంట్కి వస్తుంది. అంటే క్వాలిటీస్ ఉన్నాయి.
అచ్చా,
Anna variety, Golden Dorset అనేది.
ఇవి మంచి. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల్గాం జిల్లాలో ఉన్నాము. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న ఈ మొక్కలు మొత్తం వచ్చేసి apple పండ్ల మొక్కలు. ఈ apple పండు అనగానే కేవలం మన అందరికి తెలిసిందే ఉంది, కేవలం జమ్మూ కాశ్మీరు అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ ప్రాంతంలో చలి వాతావరణంలో మాత్రమే apple పండుతుందని చాలామంది తెలుసు కదా. కానీ గత 2-3 సంవత్సరాల నుంచి కూడా మన తెలుగు రాష్ట్రాల్లో సైతం ఈ యాపిల్ని చాలామంది రైతులు వారి యొక్క పొలాల్లో సాగు చేస్తూ మంచి దిగుబడులు తీసుకుంటున్నారు. మరి ఈరోజు అయితే మనం నేరుగా వచ్చేసి మన తెలుగు రాష్ట్రాలకు అనుకూలమైనటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి తెలుసుకుందామని మన గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అనుమర్లపూడిలో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి నర్సరీకి సంబంధించినటువంటి బాలనాగిరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఒక ఎకరాకి apple సాగు చేసుకుంటే ఎన్ని మొక్కలు పడితే ఒక మొక్క రేట్ ఏ విధంగా ఉంటుంది, మన వాతావరణంలో సాగు చేయాలనుకుంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా apple సాగు పైన పూర్తి స్థాయి సమాచారం అందజేయడానికి మన బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి పూర్తి సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే బాలనాగిరెడ్డి గారు.
నమస్తే శివ గారు.
ఏంది అసలు నిజంగా చాలా మందికి ఒక అపోహ, apple అంటే హిమాచల్ కాశ్మీర్లో వండేటువంటి apple మన దగ్గర కూడా ఎలా వండుతుందని చాలా వరకు అపోహ ఉంటుంది. ఏ విధంగా చెప్పగలుగుతారు?
అంటే apple అనేది ఫస్ట్ నుంచి కూడా కాశ్మీర్కి బాగా ఫేమస్ అండి.
అవును.
అక్కడ కొన్ని వెరైటీస్ అంటే ఆ క్లైమేట్కి అనుకూలమైన కొన్ని వెరైటీస్ ఉన్నాయి, మన హాట్ క్లైమేట్కి సంబంధించి కొన్ని వెరైటీస్ ఉన్నాయి. అయితే మన దాంట్లో కూడా చాలా మంది రైతులు ఔత్సాహికులు ఇప్పుడు ఆల్రెడీ వేయటం జరిగింది, ఫ్రూట్స్ తీయటం జరిగింది.
ఓకే.
అందులో బెస్ట్ వెరైటీస్ వచ్చేసరికి అన్న గోల్డ్ డోర్ సెట్ అనేది, Golden Dorset అనేది నెంబర్ 1గా వస్తున్నాయి.
Golden Dorset. ఓకే.
వాటిని గురించి ఏంటంటే చాలామంది బయట ఆర్డర్లు పెట్టుకోవడం, ఏ పడితే రావడం, కొంతమంది పండించలేకపోవడం, కొంతమంది పండించడం ఇలా జరుగుతుంది.
అవును అవును.
దానికి నేనేం చేశానంటే రైతులు అనే వాళ్ళు లాస్ పోకూడదు కాబట్టి రైతులను ఉద్దేశించి నేను పర్టికులర్గా ఒక ఏరియా అంతకుముందే వచ్చి సెలెక్ట్ చేసుకొని నాకు కావాల్సిన వెరైటీస్ పర్టికులర్ ఈ విధంగా సీడ్ దశ నుంచి గ్రాఫ్టింగ్ వరకు నేను అప్పుడప్పుడు చెక్ చేసుకుంటా మంచి వెరైటీస్ అందిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందనమాట.
అచ్చా. ఓకే.
జమ్మూ కాశ్మీర్
ఏది ఏమైనప్పటికీ మన రైతు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా apple పండించుకోవడానికి అనుకూలమైన వెరైటీస్ ఏమైతున్నాయో వాటి గురించి తెలుసుకొని మొక్క చిన్న స్థాయి నుంచి పెద్దగా తరడి రైతులు పెట్టుకుంటే కాపు వచ్చే విధంగా మీరు మొక్కల కోసం రీసెర్చ్ చేయడానికి వచ్చారు అన్నట్టు.
100%.
ఓకే. ఇప్పుడు మన రైతులకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా సరే apple సాగులోకి రావాలనుకోండి, మీరు చెప్పినటువంటి రకాలు ఒక ఎకరాకి ఎంత చొప్పున సాగు చేసుకుంటే బాగుంటుంది?
అవును, ఇది ఒక ఎకరాకు వచ్చేసరికి మినిమం 370 మొక్కలు పడుతున్నాయి. 370 మొక్కలు అంటే 10 × 12 కొలతలు, అంటే మొక్కకి మొక్కకి 10 అడుగులు, సాలుకి సాలుకి 12 అడుగులు, ఆ విధమైన ఎత్తు 370 మొక్కలు పడుతున్నాయండి.
10. అచ్చా అచ్చా. ఇప్పుడు ఈ వెరైటీస్ మీరు చెప్పినారు కదా, బాగానే ఉంది, మన తెలుగు రాష్ట్రాలు కూడా సాగు చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా. ఎవరైనా మీకు తెలిసినంత వరకు ఎవరైనా సాగు చేసి ఈల్డ్ తీసుకున్న రైతులు ఉన్నారా?
ఆల్రెడీ కరీంనగర్ తీశారు, తర్వాత మనకి కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఆల్రెడీ హీలింగ్ తీసున్నారు.
అవును.
ప్రజెంట్ మనకి గుంటూరు దగ్గర కూడా కొన్ని ఏరియాల్లో ఇప్పుడు ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వేసారు, గ్రో బాగా అవుతుంది. అంటే రైతు నమ్మకంగా అంటే ధైర్యంగా ఉన్నారు. మనం 2 years నుంచి ఇస్తున్నాము, కాకపోతే ఏంటంటే ఆ 2 years నుంచి మనకు ఒక క్లారిటీ, అంటే మనమే సీడ్ దశ నుంచి ట్రై చేయలేదు.
అవును అవును.
కాకపోతే గ్రో అవుతుంది కాబట్టి రైతులు కూడా అంటే కొత్త రకం కావాలని అడుగుతున్నారు కాబట్టి నేను వచ్చి ఈ విధంగా చేయడం జరుగుతుంది.
అవును. మన హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా సాగు అవుతుందా?
హైదరాబాద్ ఎక్సలెంట్గా వస్తుంది.
హైదరాబాద్.
తెలంగాణ క్లైమేట్ అనేది పూర్తి డిఫరెంట్, ఆంధ్ర క్లైమేట్ డిఫరెంట్ అనమాట.
అవును.
మనకు ఆల్రెడీ తెలంగాణలో తీయడం జరిగింది, చాలా మంది రైతులు తీస్తున్నారు, ఇళ్ళ దగ్గర వేసుకున్న వాడు పండించడం జరుగుతుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అందులో ఏమైందంటే ఎక్కువ శాతం HRM 99 variety వేసి ఉన్నారు.
అవును.
దానికంటే కూడా బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయి.
అచ్చా.
Anna variety, Golden Dorset అనేది ఈ రెండు ఇంకా బాగున్నాయి.
ఇవి మంచి, ఈ రెండు వేరే దానికన్నా బాగుంది అన్నట్టు,
ప్లస్ స్వీట్ ఉంటుంది కాయ.
స్వీట్ ఉంటుంది.
అందువల్ల నేను ఈ రెండింటిని ఎంపిక చేసుకొని ఇవి రైతులకు అందించాలనే కోరికతో ఇక్కడ దాకా రావడం జరిగింది.
ఎంపిక చేసింది. ఓకే. నార్మల్గా ఈ apple అనగానే మనకి ముఖ్యంగా చలి వాతావరణం, మైనస్ డిగ్రీ సెల్సియస్ 10 లోపు ఉన్నటువంటి సెల్సియస్ ఉన్నటువంటి వాతావరణంకి అనుకూలంగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే అత్యధిక ఉష్ణోగ్రతలు ఉంటాయి.
అవును అవును,
ఎట్లా మీరు చెప్పిన వెరైటీస్ ఎంత వాతావరణం తట్టుకొని పెరిగే అవకాశం ఉంటుంది?
ఇవి 48 to 50 degrees వరకు తట్టుకుంటున్నాయండి.
48 వరకు.
ఇప్పుడు మనం వీడియో తీస్తున్నాం, ఇక్కడ మంచి ఎండ కాస్తుంది, అయినా కూడా స్వెటర్లు వేసుకున్నా అంటే అంత కూల్గా ఉంటుంది.
అవును అవును.
ఇక్కడ వచ్చే వెరైటీస్ ఏంటంటే బాగా మంచి రెడ్డిష్గా వస్తాయి, క్వాలిటీ కూడా కొంచెం ఇదిగా ఉంటుంది.
ఓకే.
కాకపోతే దాంతో పాటు అంటే ఆ క్వాలిటీకి ఎటువంటి క్వాలిటీ తగ్గకుండా ఈ అన్న గోల్డెన్ డోర్సెట్ గోల్డెన్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది.
డోర్ సెట్కి. అచ్చా.
టేస్ట్ కూడా చూసాం, మంచి టేస్ట్లో ఉంది. అందువల్ల ఆ రెండింటిని మనం రికమెండ్ చేసుకోవడం జరిగింది.
ఓకే. ఇక్కడ కూడా మీరు చూసినామని చెప్తారు కదా, ఇక్కడ ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పెరిగే ఆ వెరైటీస్ ఏం పేర్లు, అవి ఎట్లుంటాయి?
రెడ్ డెలిక్లియస్, తర్వాత గ్లామా అనే వెరైటీస్ రెండు ఉన్నాయి.
అచ్చా
అవి బాగా ఇక్కడ బాగా ఫేమస్ అనమాట.
అచ్చా.
అవి రెండు బాగా పండిస్తారు.
వాటికి సాటిగానే ఇవి కూడా బాగున్నాయి అన్నాడు మన వెరైటీ.
ఇవి కూడా హీలింగ్ ఏమాత్రం తగ్గదండి, వాటికి తగ్గట్టుగా హీలింగ్ వస్తుంది.
అచ్చా.
మన క్లైమేట్లో కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ కంటే కూడా మన సాయిల్లో, మన రెడ్ సాయిల్లో కనుక క్వాలిటీ ఎక్సలెంట్గా వస్తుంది.
అచ్చా.
అయితే దానికి వాడే పద్ధతులు, మందులు వగైరా వగైరా, వాటర్ సిస్టమ్ ఇవన్నీ ఏంటంటే కొంచెం అనుభవం మీద వస్తుంది.
చేసుకుంటే రైతులకు మీరు సమాచారం కూడా ఇస్తారు.
దానికి సంబంధించిన సమాచారం మొత్తం 100% నేను అంటే స్టార్టింగ్ మొక్క నాటే దగ్గర నుంచి హీలింగ్ తీసుకునేంత వరకు వాటి పెస్ట్ కంట్రోల్ కావచ్చు, ఫర్టిలైజర్ కావచ్చు, స్ప్రేయింగ్స్ కావచ్చు, వగైరా వగైరా మొత్తం నేను చెప్తాను.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పారు బాగానే ఉంది. ఒకవేళ మొక్కలు పెట్టిన రైతులకి ఫస్ట్ క్రాప్ ఎప్పుడు తీసుకోవచ్చు మీరు చెప్పిన ఈ వెరైటీస్?
ఇప్పుడు దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి. ఇది వచ్చేసరికి best quality, already healing okay ready అయింది.
అచ్చా.
జస్ట్ అక్కడక్కడ మీకు ఫ్రూటింగ్ రావడానికి కూడా రెడీ చేసిన కొమ్మలు ఉన్నాయన్నమాట.
అవును అవును.
ఇవి కనుక వేసుకుంటే మనకి 2 yearsలో వస్తాయండి. ఇప్పుడు ఈ 8 ఉన్న మొక్కలు చాలా మంది ఏం చేస్తారంటే ఆన్లైన్లో తెప్పించుకున్నారు.
ఇవి హైట్ ఉన్న మొక్కలు. అవునవును
ఆన్లైన్లో తెప్పించినప్పుడు వీటిలో నాసు మొక్కలు ఉంటాయి. ఇప్పుడు ఈ మొక్క ఉందండి, వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది లేకుండా ఉండడానికి ఈ టైప్ ఆఫ్ ప్లాంట్స్ సప్లై చేస్తున్నారు.
అవును. చిన్న చిన్న మొక్కలు ఇచ్చేస్తారు.
ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వెయిట్ ఎక్కువైతే ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవుతుంది అది ఉద్దేశంతో మనం ఏంటంటే వెహికల్ పెట్టేసేసి తీసుకుంటాం.
అవును అవును.
అంటే మనకి ఈ విధంగా బెస్ట్ క్వాలిటీ ఉన్న మొక్కలు మాత్రమే దృఢంగా, స్టెమ్ దృఢంగా ఉండి ఆల్రెడీ బ్రాంచెస్ వచ్చినాయి, అవి సెలెక్ట్ చేసుకొని మనం తీసుకుంటాం.
హైట్ ఎక్కువ ఉండి కొమ్మ లావున్న మొక్కలు. అవును అవును.
మన 100% సెకండ్ ఇయర్ మనం హీలింగ్ తీసుకోవచ్చు పక్కాగా.
సెకండ్ ఇయర్ తీసుకోవచ్చు అన్నట్టు. ఎట్లా apple ఒకసారి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు రైతు స్థాయిలో దిగుబడి వచ్చే అవకాశం?
దీనికి 30 years వరకు మినిమం తీసుకోవచ్చు అండి ఇబ్బంది.
30 సంవత్సరాల వరకు రైతులు.
30 సంవత్సరాల వరకు హీలింగ్ తీసుకోవచ్చు. దానికి సరైన ప్రూనింగ్ సిస్టమ్ వగేరా వగేరా పర్ఫెక్ట్గా చేసుకుంటా మెయిన్ దీనికి ఏంటంటే వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉండాలండి.
ఓకే
వెంటిలేషన్ పర్ఫెక్ట్గా ఉంటే మంచిగా ఫ్రూట్ వస్తుంది.
ఓకే. మీరు అన్నట్టు ప్రకారం 30 సంవత్సరాలకి దిగుబడి తీసుకోవచ్చు, 2 సంవత్సరాల కాపు స్టార్ట్ అవుతుందని చెప్పారు కదా. రైతు స్థాయిలో ఫస్ట్ కాపు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? రైతు మార్కెట్లో అమ్ముకోవడానికి మంచి దిగుబడి వచ్చే సంవత్సరం ఏది?
ఇప్పుడు సెకండ్ ఇయర్ వచ్చేసరికి మినిమం అంటే మన చెక్కింగ్ పీరియడ్ అనమాట. అది మినిమం ఒక 20 కాయలు 30 కాయల వరకు ఆ ఫ్లవర్స్ ఉంచుకొని మిగతా మనమే డ్రాప్ చేసుకుంటే చెట్టు ఎదుగుదల బాగుంటుంది, ట్రయల్ చూసుకోవచ్చు అనమాట.
ఒక చెట్టుకి
Third or fourth year minimum చెట్టుకు వచ్చేసరికి 20 కేజీలు ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
20 కేజీలు.
20 కేజీలు 100% ఒక ప్లాంట్కి వస్తుంది. అంటే మనం ఈ విధంగా కనుక సెకండ్ ఇయర్ వచ్చాక ఏదైనా మొత్తం ఉంచుకోకుండా ఒక 20 ఫ్రూట్స్ 15 ఫ్రూట్స్ ఉంచుకొని మనం డ్రాపింగ్ చేసుకోగలిగితే ఫ్లవర్స్ ఎక్సలెంట్గా వస్తుంది.
ఓకే. మరి apple మనకి మార్కెట్లో మనకేమో లావు లావుగా apple దొరుకుతుంటాయి కదా, దీని సైజు ఎంత వచ్చే అవకాశం ఉంటుంది? ఒక కేజీకి ఎన్ని పండ్లు ఎంత జోకే అవకాశం ఉంటుంది?
ఇవి కేజీకి వచ్చేసరికి 4 అంటే 250 గ్రామ్స్ 200 గ్రామ్స్ అలా వస్తాయి.
కేజీకి 4 పండ్లు
అంటే 4-5 ఫ్రూట్స్ తోటి ఒక 4 కేజీ అవుతుంది.
పర్ కేజీ వస్తుంది. ఎట్లా మనం ఈ పండుని మనం మార్కెట్లో అమ్ముకుంటే రైతు స్థాయిలో ఎంత రేట్ వచ్చే అవకాశం ఉంటుంది కేజీకి?
ఇప్పుడు మామూలుగా ఇక్కడైతే ఈ ఏరియాలో మన జమ్మూ కాశ్మీర్లో అయితే కొంచెం 70 రూపీస్ 80 రూపీస్ ఉందండి. మనకి మనం కనుక పండించగలిగితే మన తోట దగ్గర 100 రూపీస్ ఈజీగా మనం అమ్ముకోవచ్చు.
100 రూపాయలు ఈజీగా.
అంటే మార్కెట్లో ఇవాళ 200 రూపీస్ పర్ కేజీ అమ్ముతున్నారు.
అవును
మనకి 100 రూపీస్ ఫార్మర్కి అమ్మినా కూడా మంచి లాభం వస్తుంది. అంటే పర్ చెట్టుకు వచ్చేసరికి 20 కేజీలు అంటే ఒక 2000 రూపాయలు అనేది దేనికి రాదు.
అవును
అందులో ఒకవేళ మనం కాదు కూడదని ఇంకా తక్కువ వేసుకున్న 50 రూపీస్ వేసుకున్న ఒకవేళ ఇది అందరు రైతులు వేసారు రేపు పొద్దున్న దిగుబడి పెరిగింది అనుకున్నా కూడా 50 రూపీస్ వేసుకున్నా కూడా మంచి ఇన్కమ్ అయితే తీసుకోవచ్చు.
అవునవును. మొత్తానికైతే ఇది మార్కెట్లో రైతు స్థాయిలో పండించుకుంటే తినడానికి కూడా కన్స్యూమర్ కూడా ఇష్టపడే రకంగా చెప్పుకోవచ్చా?
నెంబర్ 1 మంచి టేస్ట్ వస్తుంది. మన సాయిల్లో మన ఇంకా వచ్చి రాక్ సాయిల్, ఆ రాక్ సాయిల్ క్లైమేట్ అంటే ఎండ ఎక్కువ ఉంటుంది.
అవును.
అంటే ఆ క్లైమేట్లో వచ్చిన ఫ్రూట్ మంచి టేస్ట్ వస్తుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు.
అచ్చా.
కొంచెం కలర్ అనేది మాత్రం వాళ్ళకి వచ్చినంత ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో వచ్చినంత కలర్ మన దాంట్లో రాదు, అది 100% గ్యారంటీ చెప్తాం.
డార్క్ కానీ టేస్ట్ విషయంలో
Golden Dorset వచ్చేసరికి మనకు gold light gold colour green colour అలా వస్తుంది. మనకి ఇది అన్నా వెరైటీ వచ్చేసరికి లైట్ రెడ్ లేదా గ్రీన్ అలా వస్తుంది.
మంచి క్రంచీ వెరైటీస్ అని చెప్పుకోవచ్చు ఇవి, క్రంచీ వెరైటీస్.
100% బాగా కరకరలాడుతుంటుంది, తినడానికి బాగా ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు apple మొక్కలు సాగు విధానం గురించి చెప్తారు. రైతులకు ఒక ఆలోచన ఏంటంటే ఈ పెట్టిన తర్వాత మనకి ఏ సమయంలో ఫ్లవరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఏ సమయంలో కోసుకోవచ్చు మన పండ్లని?
ఇది మనకి జనవరి నుంచి ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది అనమాట.
జనవరి ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం జనవరి ఫిబ్రవరిలో ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. మనకి జూన్ జూలైలో హార్వెస్టింగ్ అవుతుంది అనమాట.
జూన్ జూలైలో హార్వెస్టింగ్.
హార్వెస్టింగ్ అవుతుంది. చాలా మంది మార్చిలో అంటున్నారు, అయితే అక్కడ దీనికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే అలా లేదు. జూన్ జూలైలో మనకి హార్వెస్టింగ్ మంచిగా చేసుకోవచ్చు.
జూన్ జూలైలో మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎట్లా మనం ఈ చెట్లు మనం ఒకవేళ చెట్టు పైన ఒకవేళ రైతులకి తెంపకుండా అట్లే ఉన్నా కానీ మన చెట్ల పైన పండ్లు ఖరాబ్ అయ్యి రాలిపోయే అవకాశం ఉంటుందా? ప్లస్ తెంపిన తర్వాత కూడా దీన్ని ప్రిజర్వేషన్ ఎన్ని రోజుల వరకు మనం దాచిపెట్టుకునే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు మనకి త్రూ అవుట్ ఇయర్ మొత్తం మనకి apple దొరుకుతుంది. ఎందుకు దొరుకుతుంది అంటే కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవటం అనమాట.
అవును అవును, కరెక్ట్ పాయింట్.
అంటే ఫ్రూట్ బాగా వచ్చింది, మంచి రేట్ లేదు అనుకుందాం సపోజ్, అన్ సీజన్లో అమ్ముకుంటే రేట్ ఎక్కువ వస్తుంది అనుకున్నాం అనుకోండి, ఫ్రూట్ మంచి సైజు రాగానే అట్లా గ్రేడ్ 1 గ్రేడ్ 2 అలా ఉంటాయి అనమాట.
అవును, గ్రేడింగ్ చేసుకో.
గ్రేడ్ 2 గ్రేడ్ 3 వచ్చేసరికి డైరెక్ట్గా మన మార్కెట్లో అమ్ముకునేసి గ్రేడ్ 1 ఏసీలో పెడుతుంటారు.
అవును అవును కోల్డ్ స్టోరేజ్ మన అందుబాటులో ఉంటాయి కదా.
అలా అలాగా అవును, మనకి హెవీగా వచ్చింది హీల్డింగ్ అనుకుంటే అలా పెట్టుకుంటే మన త్రూ అవుట్ ఇయర్ మొత్తం మంచి ఇన్కమ్ తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
అవును. అచ్చా, ఇది ఒక మంచి సదుపాయం అని చెప్పుకోవచ్చు రైతులకి.
రైతులు సదుపాయం అంటే కోల్డ్ స్టోరేజ్ మనకి మిర్చికి వాటికి వగేరా విపరీతంగా ఉన్నాయి మనకి.
అవునవును అవునవును.
అందువలన దాంట్లో పెట్టుకున్నా కూడా మొక్క ప్లాంట్ అనేది డ్యామేజ్ అవ్వదు. త్రూ అవుట్ 1 ఇయర్ వరకు ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా పెట్టుకోవచ్చు అనమాట.
ఓకే. మన రెండు తెలుగు రాష్ట్రాలు కూడా apple సాగు చేసుకుంటే ఎలాంటి రకపు నేలకు అనుకూలంగా ఉంటుంది మనకి?
మనకి ఒక బ్లాక్ సాయిల్, తర్వాత శాండీ సాయిల్, తర్వాత సౌడు భూములు, మనం అంటే పిహెచ్ వాల్యూ ఎక్కువ ఉండే వాటిని సౌడు భూములు అంటుంటాం. ఆ మూడింటికి తప్పక మిగతా వాటి అన్నిట్లో వేసుకోవచ్చు. మేజర్గా apple ఉండాల్సి అంటే నేల ఎంపిక అనేది ఎలా ఉండాలంటే వాటర్ అనేది ఎప్పుడు కూడా నిలబడకూడదు. ఒక 2-3 రోజులు కనుక వర్షాలు పడి నీళ్ళు కనుక నిలబడ్డాయి అంటే మొక్క ఆటోమేటిక్గా ఫంగస్ వస్తుంది, మొక్క ఆకులు రాలిపోతాయి, మొక్క కూడా చనిపోయే తత్వం ఉందన్నమాట.
అచ్చా. అచ్చా, నీళ్ళు ఎక్కువ అవసరం లేదన్నట్టు.
అందుకే చాలా తక్కువ అంటే వీక్లీ వన్స్ వాటర్ ఇస్తే సర్దుకునే అంత ఇది ఉందన్నమాట apple.
కెపాసిటీ ఉందన్నట్టు దీనికి.
అందువల్ల ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ ఉండకూడదు. దీనికి తెగుళ్ళు కూడా చాలా తక్కువ వస్తాయి అన్నమాట. లీఫ్ స్పాట్ అనేది కొంచెం వస్తుంటుంది.
అవును, ఇట్లా యాంత్రాగ్నస్ మచ్చలు అంటే
దానికి సంబంధించి మందులు కూడా మన దగ్గర ఆల్రెడీ దొరుకుతున్నాయి. ఆ మందులు నేను అన్ని వివరంగా చెప్తుంటాను.
మొక్కలు తీసుకున్న వాళ్ళకు కూడా మీరు ఏమేమి కొట్టాలి ఏందనేది కూడా చెప్తారు.
అన్నీ ఒక పీడిఎఫ్ ఫైల్లో ప్లాంటేషన్ స్టార్టింగ్ నుంచి హీలింగ్ దాకా ఏమేమి అవసరం, ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటికి సంబంధించి నివారణ ఏంటి, మొత్తం పీడిఎఫ్ తయారు చేశాను. అది వివరంగా మీకు అందించడం జరుగుతుంది.
ఓకే.
ఎటువంటి ఇబ్బంది లేదన్నమాట. రైతుకి అంటే వేసుకుని పంట వేసాడు, మన దగ్గర మొక్క తీసుకెళ్ళి వేసాడంటే అతనికి మినిమం ప్రాఫిట్ కంపల్సరీ వచ్చేటట్టయితేనే నా రికమెండ్ చేస్తాను, లేకపోతే ఆ క్రాప్ని రికమెండ్ చేయను. అప్లై చేస్తున్నాను అనమాట.
ఈ మొక్కలకి ఇక్కడ ఇది అప్రూవ్డ్ నర్సరీ అని చెప్పుకోవచ్చా? ఇది
100% అప్రూవ్డ్. ఇది హార్టికల్చర్ అప్రూవ్డ్. మీకు అది నేను డీటెయిల్స్ కూడా మీకు ఇస్తాను, మీరు కస్టమర్కి 100%.
అచ్చా, ఒరిజినల్ నర్సరీ అని చెప్పుకోవచ్చు అన్నట్టు ఇది. మీరు ఇంతకుముందు నీటి యాజమాన్యం గురించి కూడా చెప్పారు, నీళ్ళు ఎక్కువ వస్తున్నాయని చెప్పారు. రైతులు ఒకవేళ దీనికి నీళ్ళు పెట్టినా కానీ ఎలాంటి నిష్పత్తిలో నీళ్ళు పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది?
ఇది వీక్లీ వన్స్ ఒక మనం ఒక 2 అవర్స్ వాటర్ ఇస్తున్నా సరిపోతుంది. మనం అంటే బెడ్ చేస్తాం అనమాట. అంటే కింద వచ్చరికి బెడ్ మీన్స్ పాదిలాగా చేసుకుంటాము. ఆ పాది ఒకసారి నిండితే వీక్లీ వన్స్ సరిపోతుంది. అది కూడా వాటర్ ఎలా ఇవ్వాలంటే దీనికి ఉన్న ప్రాబ్లము కొంచెం వేడి వాటర్ తగిలితే మొక్క చనిపోయే గుణం ఉంది.
ఓకే.
అందుకని మీరు మార్నింగ్ అంటే 9 బిలో 9 లోపు వాటర్ ఇవ్వండి, లేదా ఈవినింగ్ 5 తర్వాత వాటర్ ఇవ్వండి.
అచ్చా,
అలా ఇచ్చుకోవడం వల్ల మొక్కని మనం కాపాడుకోగలుగుతాం.
అంటే సూర్యరశ్మి మధ్యాహ్నం సమయంలో మాత్రం నీళ్ళు ఇవ్వద్దు.
కొంచెం హీట్ వాటర్ అంటే పైపుల్లో అందరం కూడా ఇవాళ డ్రిప్పులు వాడుతున్నాము.
అవును అవును.
ఆ డ్రిప్పులు అన్ని హీట్ వాటర్ ఉంటుంది. ఆ హీట్ వాటర్ తగిలితే మొక్క చనిపోయే గుణం దీనికి బాగుంది. అందువల్ల వీలైనంత వరకు ఉదయం 9 లోపు, తర్వాత 5 తర్వాత ఇస్తే ఏంటంటే 5 తర్వాత ఏంటంటే మనకి తర్వాత కొంచెం లైట్ వాటర్ హీట్ తగిలినా కూల్గా ఉంటుంది కాబట్టి నైట్ అంతా మొక్క డ్యామేజ్ అవ్వదు అనమాట.
చల్లగా ఉంటుంది. అవును. ఓకే.
వీలైనంత వరకు అలా ప్లాన్ చేసుకుని, లేదు మాకు ఆ ఫెసిలిటీ లేదు అనుకున్నారనుకోండి, మధ్యాహ్నం పూట హీట్ వాటర్ అంతా బయటికి పంపించేసేసి కొంచెం కూల్గా మన నార్మల్గా వాటర్ వచ్చినప్పుడు దీనికి మొక్కకి ఇచ్చుకునేటట్టు చేయండి.
మొత్తానికైతే ఇది ఒక జాగ్రత్త, ఇంపార్టెంట్ పాయింట్ అన్నట్టు. మధ్యాహ్నం పూట నీళ్ళు ఇవ్వద్దు దీనికి, ఎండ టైంలో ఇవ్వకుండా ఉదయం సాయంత్రం టైంలో ఇచ్చుకోవాలన్నట్టు.
100% దీంట్లో మధ్యాహ్నం అనేది హీట్ వీలైనంతవరకు పోవటమే మంచిది. అవును
ఈ apple మనం సాగు చేసిన ఏ పంటకైనా సరే ప్రూనింగ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అని చెప్తారు కదా, ఈ apple కూడా ప్రూనింగ్ ఖచ్చితంగా చేయాల్సిన అవసరం.
అవును, 100% ఎంత ప్రూనింగ్ చేసుకుంటే అంత బెస్ట్ అండి. ప్లస్ దీనికి ప్రూనింగ్ చేసుకోవటం ఒక ఎత్తు అయితే దీనికి ఎప్పుడు గుబురుగా ఉండకూడదు.
ఆహా, గుబురు ఉండదు.
ప్లాంట్ ఎప్పుడైతే గుబురుగా ఉంటుందో ఫంగస్ ఎక్కువ అటాక్ అవుతుంది, ఫ్లవర్ డ్రాప్ అయిపోతుంటుంది, మనం అనుకున్నంత హీలింగ్ చేయలేమన్నమాట.
ఓకే. అచ్చా.
మన కొమ్మలు వేస్ట్ అవుతున్నాయి అనేది ఇది లేకుండా ఒక 10 కొమ్మలు వచ్చినాయి అనుకోండి, మధ్యలో మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి, వాటిని కట్ చేసుకుంటా వెంటిలేషన్ ఈజీగా ఉండేటట్టు ప్లాన్ చేసుకుంటే బెస్ట్గా వస్తుంది అనమాట.
ఓకే. ఎట్లా ఏ టైంలో చేసుకోవాలి ప్రూనింగ్? మనం ఫ్లవరింగ్ వచ్చి కాయ తీసుకుని ఇట్లా
మనం హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ ఆగేసేసి మనకి డిసెంబర్ లోపు, నవంబర్ డిసెంబర్ లోపు ఎప్పుడు చేసుకున్నాం నో ప్రాబ్లం.
నవంబర్ డిసెంబర్.
మనకి జనవరి నుంచి మళ్ళీ ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొత్త ఇగురు వచ్చేస్తుంది, కొత్తగా ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. అది దీనికి చాలా మంది కొంచెం ఇక్కడ టెక్నికల్గా ఏం చేస్తారంటే ఇలా చెట్టు కదా ముదిరిన తర్వాత చిన్న వాటర్ బాటిల్ ఇలా సెట్ చేస్తాం అనమాట. ఈ కొమ్మకి ఈ కొమ్మకి చిన్న ఒక పావు లీటర్ది ఇలా తాడు కట్టేసి ఇలా కట్టేసేస్తే ఇటు ఇటు ఇచ్చుకుంటాయి అనమాట.
అచ్చా. అచ్చా, గ్యాపింగ్ వెంటిలేషన్.
వెంటిలేషన్ పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఈ మొత్తం టోటల్గా ఫ్రూట్ రావడం జరిగింది. ఇవి ఏంటంటే సైడ్ కొత్తగా లీవ్స్ వస్తున్నాయి.
కొత్త చిగుళ్ళు వస్తున్నట్టు.
ఇలా వచ్చినప్పుడల్లా దానికి ఒక ఫ్రూట్స్ సెట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా జరుగుతుంది.
ఎంత ధరలో ఇచ్చే అవకాశం ఉంది రైతులకు మీరు మొక్క?
మినిమం వచ్చారు ప్లాంట్ 200 రూపీస్లో నెంబర్ 1 ప్లాంట్ ఇవ్వగలుగుతున్నాం.
200 రూపీస్లో నెంబర్ 1 ప్లాంట్ రైతులకి.
అవును, లాస్ట్ అంతకుముందు ఇదే ప్లాంట్ కూడా 200 రూపీస్కి ఇచ్చాము.
అవును అవును.
ఆ విధంగా జరిగింది. చాలామంది ఇప్పుడు కొన్ని గ్రూప్స్ పెట్టేసి 250, 300 వగేరా వగేరా చాలా వరకు అమ్ముతున్నారు. కానీ ఇది మనం ఓన్గా చేయటం వల్ల మనం ఆ కాస్ట్ ఇవ్వగలుగుతున్నాం. అంటే బెస్ట్ క్వాలిటీ ప్లాంట్ తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం.
అచ్చా, ఓన్ తక్కువ రేటుకి ఇస్తాను. నాకు తెలిసి ఇంత పెద్ద హైట్ 200 కంటే ఎవరు ఇయ్యలేరు.
ఎవరెవరు వాస్తవం
రైతుకు సమయం తగ్గుతుంది, మంచి మొక్క కూడా దొరుకుతుంది.
ఒక 1 ఇయర్ సేవ్ అవుతుంది కదా.
1 ఇయర్ సేవ్ అవుతుంది 200 రూపాయలలో.
అవును
ఓకే, ఇప్పుడు మీరు ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇలాంటి ఎగ్జోటిక్ ఫ్రూట్స్ ఏంటంటే మనకు దగ్గర ఉన్న అందుబాటులో నర్సరీలో దొరకవు. దొరికినా కానీ చాలామంది ఏం చేస్తారంటే రైతుల దగ్గర మాకు కూడా జరిగిన సందర్భంగా చెప్తున్నాం, అమౌంట్ వేయించుకొని చాలా వరకు ఆపి రైతులకి మొక్కలు ఇవ్వకలేకపోవడము, లేకపోతే ఫోన్లు ఎత్తకు, ఇలాంటి సమస్యలు జరుగుతుంటాయి. ఫస్ట్ అడ్వాన్స్ వేయించుకొని ఎట్లా మీ దగ్గర ఎట్లా ఉంటుంది?
అవును,
మీరు ఒకవేళ మీరు మొక్కలు అందుబాటులో తీసుకొస్తే?
నేను ఆ ప్రాబ్లం అనేది కస్టమర్ చాలా మంది మైండ్లో ఉంటుంది అనమాట. అడ్వాన్స్ చేస్తాము, అతను పంపిస్తాడా లేదా, ఇంకోటి ఇంకోటి, ఈ స్ట్రగుల్స్ అన్నీ ఎన్ని ఉన్నాం.
అవును అవునవును.
ఇప్పుడు నాకు కూడా చాలా మంది ఫోన్ చేస్తారు, సార్ ముందే వేయాలి అమౌంట్ అంటారు. మీ ఇష్టం సార్, అన్లోడ్ అయిన తర్వాత సగం ఇవ్వండి, లేదా ముందు సగం ఇవ్వండి అని కస్టమర్కి ధైర్యం చెప్తాం. వన్స్ ఒకసారి తీసుకుంటే అయితే ఏంటంటే నమ్మకం, నేను అడిగే పని లేకుండా నెక్స్ట్ టైం ఫుల్ అమౌంట్ వేసేసి తీసేసుకుంటారు.
అవును. అచ్చా.
కాకపోతే ఇక్కడ ఆన్లైన్లో అంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ సపోజ్ తీసుకుందామండి, ఇక్కడ చాలా మందికి అమౌంట్లు వేసి మొక్కలు రాక స్ట్రగుల్స్ అయిన రైతులు చాలా మంది ఉన్నారు.
అవును.
అది ఎందుకు తెలుస్తుంది, నా దగ్గరికి వస్తుంటారు కదా, వాళ్ళు చెప్తుంటారు సార్ అమౌంట్ వేసాను, ఆ తర్వాత రిప్లై లేదు వగేరా.
అవును.
అది నేను చాలా వరకు బాధ అనిపించింది. రైతుకి ఏంటంటే అలా మోసం చేయడం కరెక్ట్ కాదు.
అవును.
అందుకని చెప్పేసి నేనే వీలైనంత వరకు నర్సరీలో కావచ్చు, ఫార్మర్స్ కావచ్చు, మన దగ్గరే మన గుంటూరులో కనుక అందుబాటులో ఉంటే మనకి ఏపీ, తెలంగాణ, కర్ణాటక దగ్గరే కాబట్టి, నియర్ బై కాబట్టి వచ్చి తీసుకెళ్ళచ్చు.
అవును అవును.
లేదా ట్రాన్స్పోర్ట్ ఉంది, ఏమంటే బస్కి వేసినా కూడా మా ఎర్లీ మార్నింగ్ కల్లా వెళ్ళిపోద్ది.
అచ్చా.
అంటే కస్టమర్స్కి ఇబ్బంది లేకుండా అలా మోసపోకుండా ఉండడానికి మనం చేయాలనే ఉద్దేశం వాళ్ళ వల్లే జరిగింది.
అవును
లేకపోతే నేను మామూలుగా అయినా వీళ్ళకి హార్టికల్చర్ ఫోన్ చేస్తే కొన్ని వస్తుంటాయి, నేను చేస్తాను వేయచ్చు.
అవును అవును అవును.
కానీ ఇలా మోసపోతున్నారు, మనం అందుబాటులో కస్టమర్కి అందుబాటులో ఇద్దామనే ఉద్దేశంతో నేనే మన గుంటూరులో హోల్సేల్గానే నర్సరీలకు కూడా సప్లై చేద్దామని ఇదయ్యాను.
ఆలోచనతో ఉన్నారు అన్నట్టు. ఏదేమైనా మీ దగ్గర మొక్కలు అందుబాటులో సంఖ్య పెట్టుకొని రైతుల దగ్గర నుంచి డబ్బులు వేయించుకొని మొక్కలు పంపిస్తారు అన్నట్టు.
అవును, ఇప్పుడు మనం చాలా వరకు ఈ ఫీల్డ్ అంతా మంది అనమాట మనం చేసుకున్నది.
అవును,
ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 20-30 వేల మొక్కలు అలా రెడీగా ఉన్నాయి.
రెడీ అయిపోయినాయి.
అందులో ఏంటంటే స్టెప్ బై స్టెప్ అంటే కొంచెం మెచ్యూర్డ్ అయిన కొన్ని కొన్ని తీసుకొచ్చేసి మన దగ్గర ఎనీ టైము మన దగ్గర ప్లాంట్స్ అంటే ఇయర్ మొత్తం మన దగ్గర ప్లాంట్స్ దొరికేటట్టు.
ప్లాంట్స్ అందుబాటులో ఉంటాయి అన్నట్టు.
ఇప్పుడు వాళ్ళకి ఆన్లైన్లో చేస్తే ఏమైందంటే నవంబర్ అనో జనవరి అనో బుకింగ్ చేసుకోవాలా, వాళ్ళు రూట్ స్టాకులు పంపిస్తారు, అవి ఏమంటే నాటుకుపోతే డ్యామేజ్ అవుతాయి, మన క్లైమేట్ అనుకూలించకపోతే అక్కడ వాళ్ళకి పాపం చచ్చిపోతున్నాయి.
అవును.
ఇప్పుడు మనం ఏదైతే మన ప్యాకింగ్లో గ్రో చేస్తాం కాబట్టి ఆల్రెడీ రూట్స్ అన్నీ స్ప్రెడ్ అయ్యి ఉంటాయి. అంటే నాటుడు ప్లాంట్ అంటే రూట్తో ఇవ్వాల్సిన పని లేదు, ప్యాకెట్తో ఇస్తాం కాబట్టి ఏ నెలలో నాటుకున్నా కూడా మొక్క సర్వే అవుతుంది.
అవును, సర్వే అవుతున్నట్టు.
అవును,
చివరిగా మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకి రాబోతున్నట్టు యాపిల్ సాగు పైన చేయాలని ఇంట్రెస్ట్ ఉన్న రైతులకైనా సరే ఏమని చెప్తారు మీరు చేసుకుంటే?
రైతు వారీగా అయితే నేను చెప్పగలిగేదంటే మనం హార్టికల్చర్ అంటే నార్మల్ క్రాప్స్ చేసి చాలా మంది రైతులు లాస్లో అవుతున్నారు. రైతు అనుకూలంగా లేదు అనుకూలంగా రోజు వీడియోలు చూస్తూ ఉంటాం. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఒక 4 ఎకరాల పొలం ఉన్న రైతు 1 ఎకరం వరకు ఇలాంటి కమర్షియల్ క్రాప్ వచ్చి ట్రై చేయండి, ఇబ్బంది లేదు. మీకు ఏదైనా సలహాలు సూచనలు కావాలంటే మేము ఇస్తాం. అంటే మా దగ్గర కొన్న వాళ్ళకే కాదు, ఆల్రెడీ చేసిన వాళ్ళకి కూడా ఏదైనా రకాల డౌట్స్ ఉంటే కూడా ఫోన్ చేయొచ్చు. మాకు అలానే రైతు బాగుండాలనే కాన్సెప్ట్ చెప్తే మా దగ్గర కొన్నారా లేదనేది ఎప్పుడు మేము చూడం. ఎవరికి ఏ ఇన్ఫర్మేషన్ కావాల్సిన యాపిల్ గురించి మేము అందిస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదు. మంచిగా అంటే ప్రతి ఒక్క రైతు వేసుకోదగిన కమర్షియల్ క్రాప్ అనేది నేను చెప్పగలను.
మరి చూస్తున్న రైతు సోదరులారా, ఉత్తర భారతదేశానికే పరిమితమైనటువంటి ఈ యాపిల్ సాగును మన దక్షిణ భారతదేశంలో సైతం సాగు చేసుకోవడానికి వీలుగా ఉందని ఈ యాపిల్ సాగు పైన మనకి బాలనాగిరెడ్డి గారు క్లియర్ కట్ సమాచారం అందజేశారు. మొక్కల కొరకు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే వాళ్ళని పొందొచ్చని ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నటువంటి ఈ యొక్క యాపిల్ సాగులో ఉన్నటువంటి అనుభవాలు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా సాగు చేసుకున్నట్టు కావాల్సినటువంటి వివరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.